ఇమాజిన్ చేయండి, 1970స్లో 10 గ్రామ్స్ గోల్డ్ ప్రైస్ కేవలం ₹1000 మాత్రమే. ఇప్పుడు అదే 10 గ్రామ్స్ బంగారం 1,16,000 ప్లస్. ఇంత క్రేజీ జంప్ ఎలా జరిగింది? ఏమి గోల్డ్ని ఇలా రాకెట్లా పెరిగేలా చేసింది? ఈ రోజు మనం బంగారం జర్నీ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. లాస్ట్ వరకు స్టే చేయండి, ఎందుకంటే చివరలో ఒక సీక్రెట్ ట్రూత్ చెబుతాను. అది మీ గోల్డ్ మీద వ్యూ పూర్తిగా మార్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను పృథ్వీ. Welcome to Money Lokam. మన ఇండియన్స్ కి గోల్డ్ అంటే కేవలం జ్యువెలరీ కాదు, family security, tradition, status, future guarantee. కానీ ప్రైస్ ఇలా 1K నుండి 1.16 ల్యాక్కి ఎలా వచ్చిందో చాలా మందికి క్లియర్ కాదు. ఈ రోజు నేను మీకు 5 స్ట్రాంగ్ రీజన్స్ తో బ్రేక్ డౌన్ చేసి చూపిస్తాను. రెడీయా? ఫస్ట్ రీజన్ ఏంటంటే స్టార్టింగ్ లో బేస్. 70s 80s లో 10 గ్రామ్స్ గోల్డ్ ప్రైస్ 1000 1500 రేంజ్ లో ఉండేది. బేస్ చిన్నగా ఉన్నప్పుడు చిన్న పెరుగుదల కూడా మాన్స్టర్లా కనిపిస్తుంది. అదే ఈ జర్నీకి ఫస్ట్ స్టెప్. సెకండ్ రీజన్ ఏంటంటే inflation and rupee value down. ఒకప్పుడు $1 equals to ₹8, ఇప్పుడు అప్రాక్సిమేట్ గా 83. రూపాయి వాల్యూ పడిపోతే మనకు గోల్డ్ ఆటోమేటిక్ గా కాస్ట్లియర్ అవుతుంది. Simple maths. Third reason ఏంటంటే global tensions. 2008 financial crisis వచ్చినా, కోవిడ్ పాండమిక్ వచ్చినా, రష్యా యూక్రెయిన్ వార్ వచ్చినా, ఏ అన్సర్టనిటీ వచ్చినా ఇన్వెస్టర్స్ వెంటనే గోల్డ్లోకి షిఫ్ట్ అవుతారు. ఎందుకంటే స్టాక్స్ క్రాష్ అవ్వచ్చు, బ్యాంక్స్ ఫెయిల్ అవ్వచ్చు, కానీ గోల్డ్ సేఫ్ అని నమ్మకం ఉంటుంది. డిమాండ్ పెరిగింది, ప్రైస్ కూడా పెరిగింది. ఫోర్త్ రీజన్ ఏంటంటే ఇండియా గోల్డ్ ఎక్కువ ఇంపోర్ట్ చేస్తుంది. ఇంపోర్ట్ డ్యూటీ పెరిగితే మనకు డబుల్ షాక్. పైగా మైనింగ్ కూడా కాస్ట్లీ అవుతోంది. సప్లై టైట్గా ఉంటే ప్రైస్ న్యాచురల్గానే హై అవుతుంది. మన డిమాండ్ మాత్రం తగ్గదు, కాబట్టి ధర పెరగడం తప్పదు. ఫిఫ్త్ రీజన్ ఏంటంటే ఇప్పుడు గోల్డ్ కేవలం చైన్ కాదు, digital gold, ETFs, sovereign gold bonds వంటివి వచ్చాయి. ఇన్స్టిట్యూషన్స్ కూడా స్పెక్యులేషన్ చేస్తున్నారు. డిమాండ్ ప్లస్ హైప్ కలిస్తే రాకెట్ స్పీడ్లో ధర పెరిగింది. ఇప్పటి పరిస్థితి 10 గ్రామ్స్ గోల్డ్ దగ్గర దగ్గర 1,16,000 ప్లస్. ఒకప్పుడు 1K ఉన్నది ఇప్పుడు 1.16 లాక్. ఇదే గోల్డ్ జర్నీ. కానీ ఒక సీక్రెట్ ట్రూత్ ఉంది. చాలా మందికి గోల్డ్ అంటే ఎప్పుడూ పెరుగుతుందనే ఫీల్. కానీ నిజమేంటంటే షార్ట్ టర్మ్లో గోల్డ్ ఫాల్ కూడా అవుతుంది. ఎగ్జాంపుల్, 2012లో 10 grams gold price ₹32,000. తర్వాత 3-4 ఇయర్స్ ఆల్మోస్ట్ సేమ్ రేట్లోనే ఉండే. చాలా మంది పెట్టిన డబ్బు గ్రోత్ లేకుండా డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యింది. అంటే షార్ట్ టర్మ్లో రిస్క్ కూడా ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్లో గోల్డ్ ఎప్పుడూ ఇన్ఫ్లేషన్ హెడ్జ్లో వర్క్ చేస్తుంది. రూపీ వీక్ అవ్వచ్చు, ఎకానమీ డౌన్ అవ్వచ్చు, కానీ గోల్డ్ ఒక ఫైనాన్షియల్ షీల్డ్లా ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకే మన ఇండియన్స్కి గోల్డ్ అంటే కేవలం చైన్ కాదు, ఒక ఫ్యామిలీ ఫైనాన్షియల్ షీల్డ్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి Money Lokam. కామెంట్లో చెప్పండి, మీరు గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తారా? చేస్తే ఏ ఫామ్లో? జ్యువెలరీ, కాయిన్స్ లేదా డిజిటల్ గోల్డ్? అలాగే మీరు స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తే మీరు ఒక Angel One free demat account open చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. This is Prithvi, Money Lokam. మీకు ఫైనాన్స్ని సింపుల్ లోకంలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్లేస్.